హలో అండి, welcome back to our channel Life with Suhasini. Lakshmi కటాక్షం కోసం uppu Deepam పెట్టే ముందు సూర్యాస్తమయానికి ముందే పూజ కోసం అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. రాళ్ల ఉప్పుని పెద్ద ప్రమిదలో పోసేటప్పుడు మాట్లాడకుండా కింద పడకుండా పొయ్యాలి. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు చేతులకి మట్టి గాజులు తప్పకుండా వేసుకుని వెలిగించాలి. పసుపు కుంకుమ రాసిన అగరబత్తితో దీపాన్ని వెలిగించాలి. అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. మన పండితులు చెప్పిన ప్రకారం ఈ ఉప్పు దీపాన్ని ప్రతిరోజు పెట్టొచ్చు, లేదా ప్రతి శుక్రవారం, మంగళవారం సంధ్యా సమయంలో వెలిగించాలి. రాళ్ల ఉప్పుని వారానికి ఒకసారి మార్చుకోవాలి. ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత అందులో ఉన్నటువంటి ఉప్పుని ఎవరు తొక్కని చోట పొయ్యాలి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పొయ్యాలి. వీలు కాకపోతే శుభ్రంగా ఉన్న సింకులో పోసి నీళ్లు తిప్పాలి. మన పండితులు చెప్పిన విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది.